హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. ఈ నామ విత్రయవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనైశ్చ రాఘవే కేతవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ద్వాదశ రాశులు 12/10/2025 నుండి 18/10/2025 వరకు. ప్రథమముగా మేషరాశి. మేషరాశి వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. ఆత్మీయుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. చేపట్టిన పనులలో ఆటంకాలు తొలగుతాయి. సంతాన వివాహ విషయమై ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. అదే పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారులకు నూతన పెట్టుబడులు అందుతాయి. సోదరులతో ఆస్తి వివాదాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో ఉన్నత పదవులు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందుతాయి. వారం ప్రారంభంలో గృహంలో ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు వృషభ రాశి. చేపట్టిన పనులు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీరుస్తారు. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుంచి అందిన సమాచారం మరింత ఉత్సాహాన్నిస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులకు పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన స్థానచలన సూచనలు ఉన్నవి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. వారం చివరిలో చేపట్టిన పనులలో జాప్యం జరుగుతుంది. స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. మొండి బాకీల వసూలు చేసుకోగలుగుతారు. దూరపు బంధువులు ఆగమన ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సమాజంలో పలుకుబడి మరింత పెరుగుతుంది. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాల అందుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. ఉద్యోగుల కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వారం చివరిలో ప్రయాణ సూచనలు ఉన్నవి. వివాదాలు తప్పవు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీ వెంకటేశ్వర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు. కర్కాటక రాశి ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఆనందంగా గడుపుతారు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఇంటా బయట మీ మాటకు మరింత విలువ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న వివాదాలు రాజీ చేసుకుంటారు. సంతాన శుభకార్యాలపై కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు చేయడం ఇష్టంగా మారుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు అన్ని వైపుల నుండి ఆదాయాలు ఉంటాయి.
ఆత్మీయులతో దూర ప్రయాణం సూచనలు ఉన్నవి. అవసరానికి స్నేహితుల సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో ఉన్నటువంటి వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. సోదరులతో ఉన్నటువంటి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సంతాన వివాహ ప్రయత్నాలు మరింత వేగవంతం చేస్తారు. నిరుద్యోగులకు కొంత శ్రమ మీద మంచి ఫలితం వస్తుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు పెరుగుతుంది. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. కొందరి ప్రవర్తన మానసికంగా చికాకు కలిగిస్తుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు. కన్యారాశి చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి కొంతవరకు బయటపడగలుగుతారు. బంధువర్గంలో అకారణ విభేదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్నిస్తాయి. సమాజంలో ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు. భూ క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. విద్యార్థులు పరీక్షా ఫలితాలు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహకారంతో కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉన్నది. వారం మధ్యలో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాలలో సొంత ఆలోచనలు అమలు చేసి ముందుకు సాగుతారు. భూ సంబంధిత వ్యవహారాలలో దాయాదులతో ఒప్పందాలు కుదురుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడి రుణబాధల నుండి బయటపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. వ్యాపారాలలో కీలక సమయంలో నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. అన్ని రంగాల వారికి శుభ ఫలితాలు ఉన్నాయి. వారం చివరిలో చేపట్టిన పనులు వ్యయ ప్రయాసలతో గాని పూర్తి కావు. మిత్రుల నుంచి రుణఒత్తిడులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కాలభైరవాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు వృశ్చిక రాశి. ముఖ్యమైన పనులలో మరింత పురోగతి సాధిస్తారు. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. కొన్ని వివాదాలు సభ్యుల సహాయంతో పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలలో ఒప్పందాలు కలిసి వస్తాయి. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులకు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. సంతాన వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలకు మిత్రుల సహాయం పొంది ఊరట పొందుతారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉన్నది. నిరుద్యోగుల కష్టం ఫలిస్తుంది. చిన్న తరహా పరిశ్రమలకు కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. వారం ప్రారంభంలో వాయిదా వేయడం మంచిది. వారం ప్రారంభంలో పనులు వాయిదా వేయడం మంచిది. ఇతరులతో ఊహించని కలహాలు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు. ధనస్సు రాశి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఇంట బయట మీ విలువ మరింత పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువుల నుండి అందిన ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. వ్యాపార వ్యవహారాలలో పెద్దలు సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అన్ని రంగాల వారికి వాతావరణం ఉన్నది.
అన్ని రంగాల వారికి మంచి వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో చిన్ననాటి మిత్రులతో కలిసి సూచనలు ఉన్నవి. వారం ప్రారంభంలో చిన్ననాటి మిత్రులతో కలిసే సూచనలు ఉన్నవి. నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసి రావు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు ఇంట బయట పరిస్థితి మరింత అనుకూలిస్తాయి. ఆత్మీయులతో విందు వినోదాలు కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆత్మీయులతో విందు వినోదాల కార్యక్రమాలలో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వ్యవహారాలలో సమయస్ఫూర్తిని ప్రదర్శించి లాభాలు అందుకుంటారు. బంధువులు మిత్రులతో ఉన్నటువంటి విభేదాలు సమసిపోతాయి. సోదరులతో స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు చేసుకుంటారు. సంతానం విద్యా విషయాలను శుభవార్తలు అందుతాయి. సంతానం విద్యా విషయాల పట్ల శుభవార్తలు అందుతాయి. విద్యార్థుల ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాలలో శుభవార్తలు అందుతాయి. సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు సంతోషకర సమాచారం అందుతుంది. వారం మధ్యలో మానసిక సమస్యలు బాధిస్తాయి. వ్యాపారమున భాగస్థులతో విభేదాలు తొలగుతాయి. వ్యాపారమున భాగస్థులతో విభేదాలు కలుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు చేపట్టిన పనులు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. రెండు రకములైన ఆలోచన వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు మరింత చికాకు పరుస్తాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత సంఘటనలు గుర్తు తెచ్చుకుని బాధపడతారు. ఇంటా బయట పరిస్థితులు అంతగా అనుకూలించవు. ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఇంటి నిర్మాణ ప్రయత్నములు మందకోడిగా సాగుతాయి. వ్యాపారస్తులకు స్వల్ప లాభాలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ పరుస్తాయి. కొన్ని రంగాల వారికి గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. వారం మధ్యలో అరుదైన శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతనంగా వాహనం కొనుగోలు చేస్తారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మీనరాశి. 12/10/2025 నుండి 18/10/2025 వరకు మీనరాశి. చేపట్టిన పనులలో జాప్యం కలిగిన కొంత నిదానంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనుల్లో జాప్యం కలిగిన కొంత నిదానంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో ఆర్థికపరమైన చర్చలలో అనుకూలిస్తాయి. ఆత్మీయులతో ఆర్థికపరమైన చర్చలు అనుకూలిస్తాయి. రావలసిన సొమ్ము సకాలంలో అందుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాలలో పెద్దల సలహాలు స్వీకరించి ముందుకు సాగటం మంచిది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ కష్టం ఫలిస్తుంది. విద్యార్థులకు పరీక్ష ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. గృహ నిర్మాణాలకు శ్రీకారం చుడతారు. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ప్రతిబంధకాలు తొలగుతాయి. కళారంగం వారికి కొంత అనుకూల వాతావరణం ఉన్నది. వారం చివరిలో పనులలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దత్త పంజర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ద్వాదశ రాశుల యొక్క ఫలితములను వెల్లడించినాము. తదుపరి 19/10/2025న కలుసుకుందాం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.